గారిని కోరుతున్నాను సార్.
ఇప్పుడు మన విశిష్ట అతిథి, ఆత్మీయ అతిథి, గౌరవనీయులు పెద్దలు మరి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు రెండు నిమిషాలు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను. ఓం.
एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस।
ఓం మరీచయే నమః.
एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ।
ముప్పై రెండవ వార్షికోత్సవ స్కూల్ డే ఫంక్షన్ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, అతిథులు పవన్ కుమార్ కేడియా గారికి, అదేవిధంగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, స్పెషల్ ఇన్వైటీ దత్త జాదవ్ గారికి, డాక్టర్ కె గోపాల్ సింగ్ గారికి, ఏ నాగరాజు శర్మ గారికి, ఈరోజు సాదుల గౌతమ్ గారు రాలేదనుకుంటా, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ముఖ్యంగా చిన్నారులకు, చిన్నారుల తల్లిదండ్రులకు, టీచింగ్ స్టాఫ్ ఉపాధ్యాయులకు, నాన్ టీచింగ్ స్టాఫ్కు మరియు ఈ ఇరవై ఆరవ డివిజన్ సోదర సోదరులందరికీ కూడా సాయంకాల శుభాకాంక్షలు, శుభాభినందనలు. హిందూ ధర్మం గురించి సంఘ సూచనలకు వారు చూపెట్టే మార్గంలో దేశంలో అనేక చోట్ల ఈ శిశు మందిర్ పాఠశాలలు నడపబడతా ఉన్నాయి. ఈరోజు భారతదేశ సంస్కృతి.